హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ స్వరూప Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చీకట్లో లేకవలేదండి. టైం వచ్చేసేస్తే అయితే ఆరు యాభై నిమిషాలు అయింది. వెలుతురులోనే లేచానమాట. ఎందుకంటే మా మేడం గారు వాళ్ళు లేరు మాట. మా మేడం గారు వాళ్ళు లేరు, ఊరు వెళ్ళారన్నమాట. అయితే ఇవాళ రానులే అని చెప్పింది. అంటే ఇవాళ రానులే అంటే ఇవాళ రావడం కాదు, సాయంత్రం లోపల వస్తారన్నమాట. అందుకని నేను ముందుగా వెళ్ళేసేసి ఇంకా బయట అంటే లో ఇంట్లో కాదండి, బయట మొత్తం క్లీన్ చేయాలన్నమాట. నేను వెళ్ళి వాళ్ళు వచ్చేలేకే ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్తానండి. వెళ్ళేసి శుభ్రంగా అక్కడ పంచ పంచ చాలా పెద్దదండి, అది మీకు చూపిస్తాను. అది మొత్తం వాటర్ వేసి నీట్గా కడిగేయాలి. శుభ్రంగా నీట్గా కడిగేసేసి మళ్ళీ క్లీన్ నీట్గా తూడ్చేసేసేయాలన్నమాట. అది వాళ్ళ నా పని అక్కడ. ఇంకేంటండి కబుర్లు? నా వీడియో మీరు ఎంతమంది చూస్తున్నారో, మీకు ఎంతమందికి నచ్చుతుందో లేదో నాకైతే తెలీదు. నేనైతే చేసి వీడియో పెడుతున్నానండి. మీ అందరికి నచ్చిద్దని అనుకుంటున్నాను, మీరు అందరూ ఇష్టపడుతుంది అనుకుంటున్నాను. కానీ నాకు ఇవాళ నిన్న ఒక సబ్స్క్రైబు వాళ్ళు ఎవరో నాకైతే తెలియదు కానండి, మీది ఈ ఊరా, మీరు ఈ ఊరు వచ్చారా, మీరు వచ్చినట్టు నాకు తెలిస్తే మిమ్మల్ని మీ మీ వెంట వచ్చేవాళ్ళము, మిమ్మల్ని కలుసుకునేవాళ్ళం అని ఏదో అన్నారండి వాళ్ళు. మరి నాకైతే వాళ్ళు లేడీసో జెంట్స్ అయితే నాకు తెలియదు. నేను ఒంగోలు వెళ్ళాను. ఒంగోలు నుంచి ఒంగోలులో డిమోట్ షాపింగ్ చేసి మా తమ్ముడు అక్కడ సరుకులు కావాల్సిన సరుకులు తీసుకున్నాడు అన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ మా బాబాయ్ వాళ్ళు ఊరు వెళ్ళటం జరిగింది. ఆ ఊరి పేరు వచ్చేసేసి నాయుడుపాలెం అన్నమాట. నాయుడుపాలెం నాయుడుపాలెంలో ఉంటారు మా బాబాయ్ వాళ్ళు. అక్కడికి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళి ఇంక మా బాబాయ్ వాళ్ళని చూసుకొని వాళ్ళతో ఉండి కాసేపు దాకా ఇంకా అక్కడ భోజనం చేసుకొని సాయంత్రం దాకా అట్లా అట్లా ఉండి ఇంకా మళ్ళీ బయలుదేరి మేము చీరాల రావడం జరిగింది. ఈ గ్రాఫ్లో మా సబ్స్క్రైబ్ మరి ఒంగోలులోనో లేకపోతే నాయుడుపాలెంలోనో ఉన్నట్టున్నారు వాళ్ళు, నాకు తెలియదు. ఇప్పుడు ఇందాక మెసేజ్ చదివాను అనమాట నేను. చదివితే మీరు ఎక్కడికి వచ్చారా, మీరు ఎక్కడ ఉన్నారా, మీరు వచ్చారని తెలిస్తే అంటే మమ్మల్ని కలవాలనుకున్నాడా లేకపోతే అంత అసలు ఆ సబ్స్క్రైబ్ లేడీనో జెంట్స్ కూడా నాకు తెలియదు అనమాట. సరే ఎవరైతేనేమో మెసేజ్ పెట్టారో చదివాను, ఓకే పర్లేదు. మరి వాళ్ళెవరో నాకైతే తెలియదు కానీ మీరెవరో నాకు తెలియదండి. నాకైతే మెసేజ్ పెట్టారు కాబట్టి నేను ఆ రోజు ఆ రెండు ప్లేసులకి వెళ్ళి వచ్చాను. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చానండి. ఒకవేళ నన్నే కానీ మీరు మిస్ అయ్యి ఉంటే నా నేనే మీకు సారీ చెబుతున్నాను, మీకు తెలియదు కదా నేను వచ్చిన సంగతి వెళ్ళిన సంగతి. ఇంకొక అవకాశం ఉంటే కంపల్సరీ మరొక వీడియోలో చెప్తానండి నేను. అదే మీరు ఒంగోలు ఏరియాలో ఉంటే కంపల్సరీ చెప్తాను, మీరు కలవ కలవచ్చు నన్ను, సరేనా?
ఇప్పుడు నేనైతే అక్కడికి వెళ్తున్నానండి. అక్కడ నేనేం పని చేస్తానో మీకు చూపిస్తాను. ఇదేనండి నేను క్లీన్ చేయాల్సిన ఏరియా మొత్తం. చూడండి ఎలా ఉందో. ఆ చివరి నుంచి ఈ చివరికి శుభ్రంగా మోటార్ వేసి పైప్తో నీట్గా కడగాలన్నమాట. ఇది ఇవాళ నా పని. మా మేడం గారు వెళ్తా చెప్పెళ్ళారు. సరేనా, నేను చేస్తుంటాను, మీరు చూస్తున్నాను. మీకు ఒకటి చూపిస్తాను. మా మేడం గారి ఇంట్లో తామర చెట్టు అంటే బా బావి ఇలా ఉంది మాట. దాంట్లో తామర చెట్లు వేశారండి. అది ఏ కలరు మీకు చూపిస్తాను, చూస్తారా? నాతో పాటు రండి. ఇదిగోండి, చాలా బాగుంది. తామర పువ్వు పూసింది. ఇదిగోండి, ఇవి బావి మాట. ఇదంతా బావి. ఈ బావిలో తామర చెట్లు వేశారు. చెట్టు ఇదిగో, ఇది చెట్టు, ఇదిగో పువ్వు, పక్కన మొగ్గ కూడా వచ్చింది. మా మేడం గారికి తెలియదు, చూస్తే సంతోషపడింది అసలు. ఇప్పుడు చాలా బాగుంది కదా. తెలీదు మా మేడం గారికి తెలియదు, నేను చూసింది నాకు తెలీదు, చూసి చెప్తాను. కడగాలండి ఇంకా పైపేసి ఇప్పుడు నేను.
చూసారు కదండి, శుభ్రంగా కడిగేసేసేసాను. మొత్తం కింద నుంచి పైదాకా పైపుతో నీళ్ళు పెట్టుకెళ్ళిపోయాను. ఇంకా ఇక చిమ్మాలి, ఇంకా చిమ్మాలి మొత్తం వాటర్ అంతా ఆ చివరికి చిమ్ముకొని వెళ్ళాలండి. ఇంక ఈ నడుములు ఇక పని చేయమాట. అది ఇవాళ ఇది నా వర్క్.
చూసారు కదండి, ఇది మొత్తం పైప్ వేసి కడిగేసేసేసి మళ్ళీ శుభ్రంగా చీపురు తీసుకొని చిమ్మి నీట్గా చేసేసాను. ఇదండి ఇవాళ నా వర్క్. మా మేడం వస్తే ఇంకా ఉంటుందన్నమాట. అంటే పైకి లోనికి వెళ్ళిపోతాము, ఇంట్లోకి వెళ్ళిపోతాము, ఇంక ఇంట్లో పని అంతా చేస్తాను అనమాట నేను. ఇదండి నేను చేసే పని. ఎప్పటికైనా మీకు చెప్పాలి కదా, ఓకేనండి. అయితే నడు నడుము బాగా నొప్పి పుట్టట్లేదు, నడుము చాలా నొప్పి పుడుతుంది నడుము. అయితే చివరి నుంచి చూడండి, నేను నిలబడ్డ కాడి నుంచి ఆ చివరికి చిమ్ముకుంటూ వెళ్ళా చీపురు తీసుకొని వంగోని. కష్టపడిందే రూపాయి రాదు కదండి, కష్టపడాలి, దాన్ని ఆ కష్టపడ్డ దాన్ని అనుభవించాలి. మన పుట్టుకే కష్టానికి ముడిపడింది అన్నమాట కదా. నేనైతే అలాగే అనుకుంటానండి. కష్టపడకుండా ఊరిని కూర్చొని సోంబేరితనంగా తింటే అది తిన్నా కానీ వంట పట్టదండి, మనిషికి పట్టదు అది. కష్టపడుకోవాలి, తెచ్చుకున్న నాలుగు మెతుకులు కడుపు నిండా తినాలి, అది చాలా తృప్తిగా ఉంటుంది అన్నమాట. నేనైతే అలాగే ఫీల్ అవుతానండి. నేనుగా మటుకు ఇంట్లో కూర్చొని సోమరిపోతుగా అటు ఉండనండి. నేను ఏదైనా కష్టపడతాను. ఇదే కష్టము, ఇదే పని పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను, ఆగకుండా చేస్తున్నాను అనమాట. నా కష్టంలో నాకు ఫలితం ఉంది. నేను అనుకున్నవన్నీ సాధించుకున్నాను, నేను అనుకున్నవన్నీ కొనుక్కున్నాను, నేను అనుకున్నవన్నీ కూడా ఇంకా ముందు ముందుకు చేస్తాను. దేవుడి దయ వల్ల దేవుడు మీ అందరినీ నాకు ఇచ్చాడు యూట్యూబ్ ద్వారాగా. మీరు నన్ను ఆదరించి నన్ను ఇంకా ముందుకు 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 నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ప్లీజ్ అండి, నా వీడియో చూసిన ప్రతి వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైనా సరే చూస్తూ చూస్తున్నప్పుడు, ఇప్పుడు నేను పెట్టే వీడియోలు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా కష్టాన్ని గుర్తించండి, మా శ్రమను గుర్తించండి, ఓకేనండి. అయితే ఈ వీడియో ఇంకెంతటితో ముగిస్తున్నాను. Okay, bye bye.